Hi, hello friends, welcome back to our channel ismart vinod Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ అంతా? బాగున్నారా? మీరు బాగున్నారు మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాము. ఇంకా అంతేకాకుండా మేము కూడా అయితే బాగున్నాం అబ్బా. ఇంకా క్రిస్మస్ పండగ అయితే మేము బాగా జరుపుకున్నాము. ఇంకా ఈరోజు వచ్చేసి కర్రీ పండగ అనమాట. ఇంకా కర్రీ పండగ అయితే మాత్రానికి మామూలుగా అయితే ఇంకా చికెన్ పలావులు అయితే చేసుకుంటాం అనమాట. ఇంకా అత్త అయితే చికెన్ కోస్తుంది, నేనైతే పలావ్ అయితే పెట్టాను అనమాట. నిన్న జరిగిన పండగ అయితే మాత్రానికి చాలా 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 సంతోషంగా జరిగింది. తర్వాతకి వచ్చేసి ఎంతో బాగా జరుపుకున్నాం మేమంతా కలిసి, చాలా బాగుందబ్బా. ఇంకా ఇప్పుడైతే కింది పోయి చూద్దామండి. వీడిని ఎవ్వరు ఏం దడివలేము. వీడంత మంచిగా లేదు, వీడంత చెడ్డగా లేడు మా జానీ గాడు. జానీ, సర్లే పోయి పనుకో. అయితే ఇంట్లోనే దంచి పెట్టినాను అనమాట అల్లము, కొత్తిమీర, కొబ్బరి. తర్వాతకి వచ్చేసి ఇది వచ్చేసి ధనియాల పొడి. ధనియాలు వేపి బాగా ఒక రెండు ఎల్లిపాయ గడ్డలు వేసి ఇట్లా దంచి పెట్టాను అనమాట ధనియాల పొడి. నువ్వు వీడియో తీస్తుంటే ఐరక్క చూడు ఒకసారి.
ఏం? లే, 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 నా బిడ్డ బ్లాగర్ అవుతుందా?
అమ్మో, అబ్బో, నా బంగారు తల్లి. యమ్మో. గా, ఇది మొన్న మా గ్లోరీ తెచ్చిన పండు అనమాట. ఈడే పెట్టానే, పెట్టింటే ఆవు ఏమి ఈడుండదా? పండు తీసుకొని పోయి ఆ సోఫా మీద పెట్టి ఆవు ఆవు అనుకుంటే పోయి ఏడిపోతుందా అనుకుంటే ట్రైపాడ్ తీసుకొని వచ్చి ఈడమ్మ మా బంగారు తల్లి. మా పాపకి గౌన్లు వేస్తే అసలు ఉండే ఉండించుకోవడం లేదు చూడండి, ఇట్లా మెత్తని బట్టలే కావాలంటున్నది.
అయినా నిన్న ఎంత బాగా ఉప్పిండే ఫెబ్రిక్.
భలే ఉందమ్మా ఐరక్క. నువ్వు నా బిడ్డకు మా దిష్టే తగులుతట్టున్నదమ్మోయ్ కదా ఐరా? అవ్వ మా బువ్వ చేస్తాను, తింటావా ఐరా?
సో ఈరోజు అయితే మా ఇంట్లో కర్రీ కాబట్టి గ్లోరీ అంటుంది, భారతి అయితే రెడీ చేస్తుంది ఫ్రెండ్స్.
ఇంకా పలావ్కి ఈరోజు అయితే ధనాలు ఆ పొద్దు లూజ్ పట్టించుకొచ్చుకునేట్టు కదా, అది బాగా ధనాలను ఏపి బాగా ఓ రెండు ఎల్లిపాయ గడ్డలు వేసి దంచిది, బాగా రుచి ఉంటుంది. ఇంట్లో దాన్ని చేసుకునేవి బాగున్నది చూడు ఈ పొద్దు.
ఈ పండుగ
పాప చూడబ్బా, ఎంత బాగా తెచ్చుకుని వచ్చా. ట్రైపాడ్ తీసుకొని వచ్చా.
ఫెబ్రిక్ అంతా వీడియో తీద్దామని లేపుతా. డాడీ, వీడియో తీద్దామని ఎట్లా చెప్తావు చెప్పులే.
చెప్పు నాయనకి ఎట్లా చెప్తావు? నాయనకి ఎట్లా వీడియో కింద కూర్చుంటావా? లే. లే, చెప్పి.
వద్దులే, వద్దులే, ఆయనకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడే చెప్తాను.
కాదు, దీని మీద పెట్టా అంటది.
అవునా? ఉండు, పెట్టేస్తాను నేను.
గ్లోరీ, రా. యా. ఆకలైనట్టు పాపం గ్లోరీ. యప్పో, ఇంకా మా అమ్మ చేసలేదు అత్త అని చెప్పు మీ అత్తకి. ఏడుండదు పాపది. ఇదా చేప పట్టు.
అరే లెగ్గు బాయ్, హ్యాపీ క్రిస్మస్.
కర్రీ కదా.
కరెంట్ పండుగ రోజు ఒక్కటేనా? ఇంకో ఈ పండుగ కర్మ కరెంట్ చేసుకుంటావు.
మమ్మీ యమ్మ, మీ పాప ఏమి కర్రీ పండుగ కదా
కుళ్ళిపోయి.
కాదు, పండుగ రోజు ఒకటే చెప్పుకున్నా ఏమో అనుకున్నానే.
అవుతుంది గ్లోరీ, కుక్కర్లో పెట్టాను.
హ్యాపీ క్రిస్మస్ అంటే మెరీ క్రిస్మస్ అనాలా, సేమ్ టు అనాలా?
మెరీ క్రిస్మస్ అనొచ్చు, సేమ్ టు you అనొచ్చు.
మమ్మీ
ఎన్ని డౌట్లు అడుగుతావు చూడు, అంత సింపుల్ విషయాల్లో కూడా. ఆహా.
చక్కన అవుతుందిలే, బువ్వగా బియ్యమొట్ట వేసి ఉడికిచ్చేదే, కుక్కర్లో పెట్టానులే. ఆకలైందంట పాపం. ఇంకొకటి
ప్రశస్తకు డ్యాన్స్ చేసిరు నైట్ అంట నన్ను లేకుంటే.
అవ్వు వీడియో తీసేదా?
నన్ను వీడియో తీసుకొని వచ్చానే. బాగా వేసేది ప్రశస్తకు డ్యాన్స్. ప్రిన్స్ అక్క నేర్చుకుని లేకుండా కూడా స్టేజ్ మీదకి ఎక్కి ప్రశస్తకు చూసేస్తున్నారు తెలుసా. అందరు పిల్లల్ని చూసే నవ్వుతున్నారు. యమ్మ గొల్లి పిల్లలుగా ప్రిన్స్ అక్క ఏమి చూడు ఎట్లా వేస్తుంది అంటుంటే మందలు ఆ పిల్లల్ని చూసే నవ్వుతున్నారే. బాగా వేసా ప్రశస్తక్క. ప్రిన్స్ అక్క నేర్చుకోకపోయినా కూడా ప్రశస్తక్క సరిగ్గా వేసా.
నువ్వు ఏడుస్తావు మధ్యలోనే.
అవ్వు.
ఈ అమ్మ ఏడ్చేదానికి మధ్యలోనే లేచి వచ్చే పాపం గ్లోరక్క. నన్ను బియ్యం వేస్తాను దాంట్లోకి. ఇటు ఉండమ్మా.
ఇన్ని రోజులు గెంటుతోనే వేసేది మానుకునేదేమో వదిన.
పాపం నిన్న గ్లోరీ చికెన్ తినాలనిపిస్తుంది అనుకుంటాను.
మా హాస్టల్లో చేస్తారు కానీ దాని టేస్ట్ మారదనమాట, ఎప్పుడు తిన్నట్టే ఉంటది ఇంకా.
ఉంటది అది, ఎక్కువ రోజులు తింటే బోర్ కొడుతుంది, అదే రుచి ఉంటది కాబట్టి అప్పుడప్పుడు ఇట్లా ఇంట్లో వంటలు బయట వంటలు తింటే రుచి వస్తుంది. బయట తింటుంటే గ్లోరీ నువ్వు అసలు బయటికి పోతావా కర్నూలు హాస్టల్లో ఉన్నాక తిన్నికి?
తెచ్చుకుంటాం ఏమన్నా బయట. ఎప్పుడన్నా ఏమన్నా కర్రీ బాగాలేదంటే తెచ్చుకుంటాం బయట 10 రూపాయలకి ఏమేమో.
కాదు గ్లోరీ, అసలే మీ హాస్టల్ అంటే వీడియోలు చూస్తుందంటే ఫీల్ అన్న అయింది గ్లోరీ.
ఏ అంటది బాగాలేకున్నప్పుడు తెచ్చుకోండి అమ్మాయిలు ఒకసారి కుదురుతులే అంటది.
ఏ ప్రశస్త ఇది కొత్త డ్రెస్ కాదు.
నాదమ్మ డ్రెస్గా
యా కాదు ప్రశస్త, నిన్న డ్యాన్స్ ఎట్లా వేసావు నువ్వు? ఎంత బాగా వేసావు కదా. అయ్యో మీ అన్న అట్లా ఆడు పక్కకి ఆడు చెట్టు కాడ నిలబడి నవ్వు నవ్వుతున్నాడు తెలుసా.
ఏమో నన్ను అమ్మ కూచి అంటారు, బాగా చేస్తుంది. ఏయ్
నన్ను వీడియో తీసుకొని వచ్చాను నిన్ను చూపిస్తున్నా
వీడియో తీసారండి.
చూపిస్తున్నా, నువ్వే నవ్వుకుంటావు చూడు. ఇంకా బాగా వేసేది పిల్లలేమి. ఇంకా మొత్తానికి అయితే మాత్రానికి పలావ్ అయితే రెడీ అయ్యింది. ఈడ కూడా కుక్కర్ బంద్ చేస్తాను. ఇంకా ఈడ కూడా స్టవ్ అయితే బంద్ చేసానే. ఇంకా ఇప్పుడైతే ఆ బంద్గా ఇంకా ఎంతసేపు అరుస్తావు.
అయిపోయేదే. ఇంక ఇక్కడైతే మాత్రానికి పలావ్ కూడా రెడీ అయిందబ్బా. పలావ్ కూడా అయిపోయేదే. ఇంకా వీళ్ళకైతే మాత్రానికి చికెన్ ఒకటి గప్పనంగా తీసి వేసిస్తాను. పలావ్ చూడండి, టిక్ టిక్ అయిపోయింది. బూ తింటావా బువ్వ? వద్దా? మీ నాన్న కొట్టేసిస్తాను ఆడితే వద్దు. గాజులు అప్పుడు అన్నీ తీసేసుకున్నావు కదా గాజులు కదా. డ్రెస్సులు అయితే అస్సలకి వేసే వేసుకోవు, ఇట్లా టీ షర్ట్లే కావాలంటావు కదా నువ్వు కదా. ఇరా డ్రెస్ బాగుండని ఇది చు కాకెత్తుకుపోయినా అప్పుడే. యప్పో కాకి తేను తే కాకి ఐచు ఐచు నా బంగారు బిడ్డ. ఇది డిసెంబర్ అనమాట. ఇంకా ఈ పొద్దు అయితే 26వ తేదీ, డిసెంబర్ 26. ఇంకా 1 2 3 4 5 కేవలం, అవులే నువ్వేలే, కేవలం 5 రోజులు టైం ఉందన్నమాట ఈ సంవత్సరం ఐఫోన్కి. ఓమా నీ ఫోటోలే చూడు. ఇంకా ఇంకోటి కొత్త క్యాలెండర్ తీసుకురావాలి. ఇంకా 5 రోజులు టైం ఉంది ఈ సంవత్సరం ఐఫోన్కి అయితే. ఇంకా అసలు ఎంత చక్కన అయిపోయి ఈ సంవత్సరం ఇంత తొందర అయిపోతుంది అనుకోసం. ఒక్క సంవత్సరం 365 రోజులు ఎంత చక్కగా గడిచిపోయాయి. ఏమట్లా చూస్తావు,
నానేమండి.
ఎంత తొందరగా గడిచిపోయి ఈ సంవత్సరం, ఇంత తొందరగా గడిచిపోయేదే. ఇంకా అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. ఇంకా అడ్వాన్స్ క్రిస్మస్ చెప్పడం అయితే ఇంకా క్రిస్మస్ పండగ కూడా అయిపోయింది అనమాట. అందరికీ advance happy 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 new year. ఈ న్యూ ఇయర్ని అయితే అందరు బాగా జరుపుకునండి. ఇంకా పాతవి ఏమన్నా ఉన్నా సరే అన్నీ మర్చిపోయి కొత్తగా ఇంకా కొత్త సంవత్సరంలో అన్నీ కొత్తగా స్టార్ట్ చేయండి.
Advance happy new year.
Much, much, much later.
Hi అండి అందరికీ. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి ప్రస్తుతం టైం అయితే ఇంకా 3:45 అయిందనమాట. అసలుకి ఎంతో సంతోషంగా ఉండాలి ఈరోజు, రేపు అంటే పండగ రోజు, కరి పండగ రోజు. కాకపోతే మాత్రానికి మా గ్లోరీ అయితే మమ్మల్ని బాధతోనే పెట్టిపోతుంది అని అనమాట. ఎందుకంటే ఇంకా ఈరోజు కరి పండగ, ఈరోజే పోతుంది కర్నూలుకి అయితే. ఉండు గ్లోరీ అనుకోసని
నాకు కూడా ఉండాలనే ఉండదు, ఏం చేస్తాం.
ఎంత అడుగుతున్నాం. కాకపోతే ఆడ ఏమో ఈ పండగకి లేట్ రానికి కూడా అదేమో స్ట్రిక్ట్ వార్డు అంట. ఆ వార్డులో వేసారే, ఆ వార్డులో వేసిన దానికి అసలుకి లీవ్లు అంటే ఇయ్యరంట.
ఏఎంసీ వార్డు అనమాట అది.
అందుకోసమనే ఇంక ఈరోజు వాళ్ళు ఫ్రెండ్స్ ఒకటే ఫోన్ చేస్తున్నారు, వాళ్ళ మేడం కూడా రావాలంటే రావాలా, పండగ ఒకటే కదా అనుకోసారని చెప్పి ఫోన్ అనిందంట.
24, 25 ఒకటే లీవ్ అనమాట. ఇంకా అందుకే పోవాలి.
పోతున్నది గ్లోరీ కూడా. ఒకవేళ మనం అన్న మాట్లాడదాంలే అనుకోసాను అంటే అట్లా మాట్లాడనీకి లేదు అనుకోసాను అంటున్నది.
మాట్లాడనీకి లేదు. ఆ వార్డు సర్జికల్ వార్డు ప్లస్ ఇక్కడ ఏఎంసీలో చేసుకోవాలన్నమాట. స్టూడెంట్లు ఇంకా ఏఎన్ఎం స్టూడెంట్లు 3 మెంబర్స్ని ఒక్కో వార్డుకి డివైడ్ చేసేది మేడం, కాబట్టి చేసుకోవాల్సిందే.
అసలు చికెన్ దీనికి ఎన్ని వద్దులే అయ్యేదే మన ఊర్లో అని అనుకోసాను. అసలు మన మా కర్రీ పండగ కూడా పూర్తి చేయలేదన్నమాట, మధ్యలోనే పోతున్నది. తన పరిస్థితి అట్లున్నది చూడండి. నెక్స్ట్ జనవరి కన్నా తొందర అడిగిరా, అంటే పండగ రోజులు అన్నా అట్లరా, ఏమి ఇబ్బంది లేకుండా.
సరే.
అప్పుడు పండగకి 2 రోజులు ఉండిపోదువు.
23 కదా నేను వచ్చింది, ఆదివారం.
23? అవు, ఆదివారం వచ్చింది. ఆదివారం 22, 4 రోజులే అయింది నువ్వు వచ్చి, అంతే. అప్పుడే పోతున్నది గ్లోరీ.
ఆ వార్డులో అబ్సెంట్ అయితే ఒక రోజుకి 5 డేస్ చేపిస్తాను పనిష్మెంట్ అనేది అంట మేడం.
యా.
అందుకే పోదాంలే. ఇంకా సీనియర్ అక్క వాళ్ళు చేసారు ఫోన్, అందుకే పోతాను. లేకుంటే ఫోన్ రాదేమో అనుకుంటే పొద్దున్న తిన్నికి కూర్చున్నాను, ఈడ అన్నం వేసుకొని పోయి ఫోన్ వచ్చి అంగట్లో.
అమ్మా.
పెద్దన్న అంత స్ట్రిక్ట్ ఉన్నప్పుడు పోలే పాప అని. ఇంకా ఏఎంసీ వార్డుగా తప్పదు ఇంక పోవాల్సింది.
ఇంకా ఇంకొకటి బచ్చాలు చేసి ఉన్నాయి, సర్ది కట్టపిస్తాను. మీ అన్నకు చెప్తే ఇడిసిరా మీ పాప నాడ బస్ స్టాండ్ కాడ అంటే.
ఒకటే ఫోన్ చేస్తుంటది, అంటే ఎక్స్ప్రెస్ పోతే తొందర పోతాం, తొందర పోతే తొందర ఉంటారు
అవు ఆడొచ్చి అక్కని దిగుతారు, మరి మొబ్బు అవుతుంది ఆటోలు, మరి అందు అట్లా పోవాల.
మరి 9 కల్లా గేట్ క్లోజ్ చేస్తారు ఆడ హాస్టల్.
ఇంకా గ్లోరీకి అయితే నేను బచ్చాలు అయితే సర్ది కట్టంపిస్తాను, వాళ్ళ ఫ్రెండ్స్కి ఇమ్మని చెప్తున్నాను నేనైతే. అసలు బచ్చాలు కూడా ఎట్టున్నట్టు పట్టే ఉండవు చూడండి. ఇక నిన్న కూడా అసలు బచ్చాలు తింటివే నువ్వు ఈడ? తినలేవు, తినలేవు.
తినలేదేమో.
తిను గ్లోరీ, ఆడ పోయినాక మీ ఫ్రెండ్స్తో పాటు అన్న. మీ ఫ్రెండ్స్కి అందరికి చెప్పు మా వదినలు చేసిన బచ్చాలు ఇవి అంటే సరేలే.
మీ వదినలు వంట ఛానల్ చేస్తారంటే మా కోసం ఒకసారి అని చేసుకోరా అంటారు. ఈసారి ఈ స్వీట్ తినే భాగ్యం వచ్చింది.
ఈసారి బచ్చాలు తీసుకొని పోదులే. కడతాను నేను. ఏం ఏడుస్తున్నది అమ్మ? అత్త పోతుందంట అత్త గ్లోరక్క.
ఏడుస్తుంది.
వద్దురమ్మంటే పోలమా మెయిన్ దాంట్లోనే వేసారే టీచర్స్.
ఏఎంసీ వార్డు మరి సర్జికల్ వార్డు.
ఓరు ఓరు అత్త పోయేదంటే నువ్వు ఏడుస్తావా? నీకు అర్థమైందిరా మీ అత్త పోయేది? చూడు ఇన్నే తీసుకొచ్చాడుగా.
చిన్న పాప బాయ్ బాయ్.
ఉండు ఉండు అను చెప్పు. మా పిల్లకి మామూలుగా చెల్లెర్లే నువ్వు పోతాయి ఇంకా ఒక ఐరకు పండుకునేటప్పుడు పోతావు అత్త అంతలకెళ్ళి కన్నులు తెరిచి చూసే పాదులు ఎంతలకు నువ్వు పండుకునే మరి.
నువ్వు కూడా అట్లా.
ఓ మమ్మీ.
రా, ఆ మేడం నంబర్ ఇప్పించుకొని మీ అన్నకి ఇవ్వాల్సింది.
నువ్వు కొద్దిగా ఐడియా మీద పెట్టుకో అప్పుడే పోవాలనుకో ఎవరినన్నా చెప్తుంటుండే అంతే.
చెప్తాంటుంది, నంబర్ చెప్తే మీ అన్న మాట్లాడతాడు.
మొత్తం చూసాడా? జాగ్రత్త.
ఏం పండుగ కూడా సరిగ్గా చేసినట్టు కదా.
మరి అంత అంటే వాళ్ళు ఫోన్ చేస్తున్నారు రా రా అని అంటే.
అదే మెయిన్ వార్డులోనే వేసారనంట, పోతారంట, పల్లెలు పోతారంట మొన్న.
సో పండగ క్రిస్మస్ అయిపోయింది అండ్ కర్రీ కూడా అయిపోయింది. సో గ్లోరీ కూడా వెళ్ళిపోయింది. అన్ఎక్స్పెక్టెడ్ అసలు గ్లోరీ సడన్గా ఊపినా నువ్వు ఇడిచొత్తరా అని భారతి గ్లోరీకి పోతుందంటే ఇడిచొత్తరా అని. ఏమి అంటే ఇంక ఏదో వేరే వాటిలో వేసారంట, ఖచ్చితంగా ఇంక రావాలని ఫోన్ చేసింటే హాయ్ అనమాట గ్లోరీ.
ఏం చేసావు బేబీ క్రిస్మస్కి?
అంటే
అంటే రేపు పండగ, ఎల్లుండి పండుగ అంటుంటే ఏం చేస్తావు?
అవు ఏం చేసింది ఇప్పుడు? బచ్చాలు కూడా చేశాను అంతే. అసలు ఎంత చక్కని గడిచిపోయి అసలు.
బచ్చాలు చేసుకునేకే 3 అట్లా ఇల్లుకి, ఇంకా తర్వాత ఇంకా ఒక గంట గంటన్నర లోపు రెడీ అయ్యేలోపు చర్చి టైం అయిపోయింది.
అవు చర్చి పోతాం ఇంకా.
సో ఏమి ఏం కుదరలేదు. నెక్స్ట్ ఇయర్ చూద్దామని ఏమని కొంచెం టోరక్ని గ్లోరక్ని ఒకేసారి తోలుకొని రావాల.
అవ్వు
అప్పుడు ఈ టోరక్క
ఓ తెస్తా.
నాకే నగితే 100 ఐడియాలు వస్తాయి మాకు, అట్లా చేస్తుంది అనమాట. మొత్తానికైతే ఇదిగో మా హెబ్రి అయితే భారతికి షాక్ ఇచ్చింది అనమాట. ఇంకో విషయం మర్చిపోయినా, ఇక హెబ్రి చూడండి, మొన్న నిన్నే మొన్నేలే ఊడు కొట్టుకుంటుంది ఊకి సైనాలు అనుకేసి ఇదిగా ఈ కడ్డీ చుట్టించుకొని వస్తే యాటివే అది ఏంటది ఆ నట్టు తీసేసి రాకడ్డి చుట్టుకొస్తే మన సంగ అది కూడా ఉప్పేసేది కా
మొన్న రాగి కడ్డీ తిట్టించుకొని వస్తుంది. అది కూడా ఉప్పేసేది అది కూడా ఇంట్లో ఉప్పేసేది కాబట్టి మనకు దొరికేది. బయట ఉప్పేసింటే మనది కాదు ఇంక ఇది.
దొరికేది.
కాదు ఎట్లొచ్చింది పిచ్చిదాన్ని దీన్ని?
కొడక
ఎట్లొచ్చింది దీన్ని?
నీ ఇష్టమో నీ సైనాలో వాగకపోతే ఉత్తుకరతో ఉండు ఇంక అంతే.
నవ్వుతుడు ఎంత బాగుంటుంది ఆడపిల్ల ఇంట్లో నాకు పట్టీలు వేసుకుని తిరుగులా కాదు వినోద్. మీ అక్కని మీ పాపని ఒకేసారి దొరికొస్తే బాగుంటుంది అంటే కదా. పెద్ద పండగ అందరూ మొగనోళ్ళ ఇంట్లోనే జరుపుకుంటారు. చిన్న పండగ అంటే జనవరికి అయితే అందరు పుట్టినిళ్ళకి వస్తారనమాట.
మరి నువ్వు పుట్టింటికి పోతావు కదా, టోరకి నాటి తోలుకోవాలా, ఇంకా అమ్మాయిని తోలుకొచ్చుకుంటావు ఇంకా అంతేనా?
ఇంకా ఈ సంవత్సరం నేను కూడా 2 సంవత్సరాలు అయిందనమాట జనవరికి అయితే పోలేదు. ఈ సంవత్సరం పోతున్నాను నేను కూడా జనవరి పండగకి. ఎందుకంటే అదేమి పాపకి 7 నెలలు పడుతుంది అనమాట 1వ తేదీకే. ఇంకా బట్టలు పెట్టుకొని వచ్చి ఒడిబియ్యం పోస్తుంది అనమాట అమ్మ. 5 నెలల్లోనే పోవాలా, పోలేదు, అనుకూలం కుదరలేదు. 7 నెలలని పోతాను. ఇంకొకటి మా అమ్మకి ఇప్పుడే నేనే ఫోన్ చేసింటి, పండగ అయిపోయి కదా ఇంకా క్రిస్మస్ ఇంక ఎప్పుడు వస్తారమ్మా పండగకి జనవరికి అని ఫోన్ చేసేదే. లేదు మా నన్ను పండగ రోజే వస్తారంటే, లేదు ఇంకేంటికి వస్తావు, కరి పండగ రోజు రాను కదా సార్ అంటున్నది అనమాట. అంటే పండగ 2 రోజులు ఉన్నానంగే పుట్టింటికి పోతాం కదా, అట్లా రాని మా అమ్మ. నేను లేదమ్మా పండగకే వస్తాను, పండగ రోజే వస్తానని నేను చెప్తే ఆమెనా ఏమైనా ఓకే.
ఏమో మీ ఇద్దరు ఏమన్నా మాట్లాడుకునండి, నేను మహా అంటే తోలుకొని పోయి వస్తాను అంతే.
లేదు నేనైతే జనవరి 1 రోజే పోతాను, పోదాంలే.
నీ ఇష్టం, నీకు ఎట్లా కంఫర్ట్ అయితే అట్లా.
లేదులే నువ్వు నాని, నువ్వు కూడా ఉండాలి కదప్ప, నన్ను ఒక్కరి నిర్ణయం తీసుకునేది కాదు కాదు.
నా నుండును, నన్ను ఏంటుకుంటాను నన్ను ఉండును మిమ్మల్ని ఇంటికాడ.
యాడా ఏంటికి
నువ్వు పండగ పోతావు, నేను నిడిచి వస్తాను అంతే.
నువ్వు కూడా ఉండాలి వినా ఇంటికి.
లేదు, నన్ను ఏంటుకుంటాను ఆడ, నన్ను ఈడు ఉంటాను.
ఏంటికుండవు
I have my house.
ఆడ వైఫై అదే.
వైఫై నన్ను టెంప్ట్ చేస్తా ఫ్రెండ్స్, ఆ వైఫై కోసం పోతాను అనమాట ఎక్కువ చెప్పాలంటే.
అస్సలకి నిజం చెప్పాలంటే వినోద్ ఎప్పుడైనా కానీ ఇడిసి మరి తర్వాత ఇంటికి ఇక్కడ వచ్చేటప్పుడు అయితే మరి తోలుకొని వస్తాడనమాట. ఎందుకంటే నాకు ఎవరు లేరు కదా అన్నదమ్ములు, అందుకోసమనే వినోద్ ఎక్కించుకొని పోయి వినోదే తోలుకొని వస్తాడు తిరిగి. ఈసారి అయితే డెలివరీ అప్పుడు ఆడే ఉండే అనమాట. ఇప్పుడు ప్రతిదానికి వినోదనే తోలుకుపోయినా ఆడే ఉంటున్నాడు. ఎందుకంటే సిగ్నల్ బాగా వస్తుంది, వైఫై ఎక్కించుకునే దానికి బాగా నిమ్మలంగా ఉంటాడు. అమ్మయ్య ఇది చాలరా ఇన్నొద్దు ఈ విషయం తెలక ఊకే పాపము ఇడుస్తూనే వస్తుండే అనిపిస్తుండే. ఇంకా వైఫై అయితే ఎక్కించుకునే దానికి ఆడే ఉన్నాడు, బాగా నిమ్మలంతో ఉన్నాడు, సంతోషంతో ఉన్నాం మేమైతే. ఆడైతే వినోద్ నాన్న ఆడున్నప్పుడల్లా తెలుసా ఏం చేస్తాడో, యాటికి పోతాడో, ఎట్లుంటాడో ఇదే బుగులే ఉంటుండే తెలుసా నాకు. ఇప్పుడు ఆడే ఉంటాము కాబట్టి భూ అన్నప్పుడు భూ వేసి పెడతాను, నీళ్ళు అన్నప్పుడు నీళ్ళు ఇస్తాను, ఇంక అంతే. ఇంక వీళ్ళిద్దరు ఒక రూమ్లో ఉంటారు, ఐరక్క వాళ్ళు ఆయన, ఇంకా వాళ్ళని ఎవరు డిస్టర్బ్ చేయరు. ఇంకా
అదే ఫ్రెండ్స్ మొత్తానికి అయితే కనుక సో అసలు గ్లోరీ కావడం నిజంగా అయితే నాకు సడన్గా కొంచెం అంటే వీళ్ళు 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 వాట్సాప్లో మెసేజ్ చేసుకున్నారు అప్పుడే సాడ్గా బాధగా ఉంది గ్లోరీ అని చూస్తే నేను ఇప్పుడు
మాకైతే అస్సలు అనుకోలేదు. గ్లోరీ స్టేటస్ పెట్టింటే చూసి నేను తర్వాత దాని కింద పెట్టిండే,
స్టేటస్ చూడలేదు, నన్ను మెసేజ్ చేస్తే.
పెట్టేది పోతున్నాను అనుకోసానని పెట్టేదన్నమాట. దాని కింద నేను బాధపడేది పెడితే బాధ నిజమంటే గ్లోరక పోయేది. అంత సడన్గా అసలు కరి పండగ కూడా నిండు చేయలేదు.
సో మళ్ళీ తోలుకొచ్చుకుందాం కానీ.
వచ్చి అందరు బాధపడరు, మీ అమ్మ, మీ నాయన, మీ అవ్వ, అవతల వాళ్ళు.
సో అది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే కనుక సో హోప్ మీకు బ్లాగ్ నచ్చుంటుంది అనుకుంటున్నాము. సో నచ్చితే కనుక లైక్ చేయండి అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
And thank you, thanks for your love and support friends. And advance happy new year, advance happy Christmas అయిపోయింది, ఇంకా advance happy new year.
Advance happy new year అందరికి. Happy new year.
So
Oh thank you చెప్తుంది మా పాపగా. అబ్బా నువ్వు ఊకోవో అసలుగా పట్టీలు ఎంత బాధ పెడుతున్నావు నన్ను నువ్వు. ఇంత ముద్దు ముద్దు కాళ్ళకి ముద్దు ముద్దు పట్టీలు పెట్టుకుని తిరుగుతుందమ్మా బిడ్డ అని చేస్తుంది.
ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము.
కలుద్దాం, బాయ్.